గసగసాలు గసగసాలు తినడం ఎంతమంది మానేశారో చెప్పండి. అసలు గసగసాలు అంటే వామ్మో గసగసాలు తినకూడదు అంటూ చాలామంది, నాకు తెలిసిన వాళ్ళైతే అసలు గసగసాలు వాడడం అనేది మానేశారు. నాటుకోడి కర్రీ అన్నా కానీ మటన్ కర్రీ అన్నా కానీ గసగసాలు వేస్తే ఎంతో రుచిగా ఉంటుంది. అంత రుచిగా ఉండే కర్రీస్కి కూడా ఈ గసగసాలు వేయట్లేదు. రీజన్ ఏమంటారో మీరే చెప్పండి. గసగసాలు కాస్ట్ ఎక్కువ ఉన్నాయని మానేశారా, లేదంటే కన్నా అది తినకూడదు అని ఒక ప్రచారం అయితే ఉంది. నాకు తెలిసిన వాళ్ళంతా అమ్మో గసగసాలు వాడతారా మీరు, గసగసాలు వాడకూడదు కదా అని అంటున్నారు. నాకు తెలిసిన వాళ్ళంతా అయితే మాత్రం అసలు ఎందుకు అంటే గ్యాస్ ప్రాబ్లం అవుతుంది, గసగసాలు తినకూడదు, మంచిది కాదంట అని అంటూ ఉంటారు కదా. పల్లెల్లో కూడా ఇదే డైలాగే వినపడుతుంది నాకైతే మాత్రం. ఇవాళ మా ఇంట్లో ఇంతకీ ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ మా ఇంట్లో నాటుకోడి కర్రీ అండి. నాటుకోడి కర్రీ అన్నాక ఖచ్చితంగా గసగసాలే వేయాలి అని చెప్పి గసగసాలు తెప్పించాను. నాటుకోడి కర్రీ ఈ విధంగా చేయండి, అసలు రుచి ఎంతో బాగుంటుందన్నమాట. గసగసాలు తినకూడదు అంటే బయటికి వెళ్ళి గ్యాస్ ప్రాబ్లం వస్తుందంటే బయట ఫుడ్ తింటున్నారు. బయట చేసే ప్రతి ఒక్క ఫుడ్, ఆఖరికి ఫ్రోజన్ ఫుడ్, అలాగే పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ మానేసుకోండి. చక్కగా గసగసాలు ఎప్పటి నుంచో వాడుతున్నాం, అది కూడా ఏమైనా డైలీ తింటున్నామా, ఎప్పుడో ఒకసారి అంతే కదా. అయినా నాటుకోడి కర్రీ అంటేనే మాకు ఊర్లలో చలికాలంలో కానీ జలుబు చేస్తుంది అంటే చాలు, జలుబు ఉంది అంటే ఏ కోడిని కోయంట్రా అని అనేవాళ్ళు అనమాట. ఎందుకంటే నాటుకోడి కర్రీ చక్కగా స్పైసీగా చేసుకొని తింటే కన్నా జలుబు ఆ రోజు దెబ్బకి పోతుందని. జలుబు ఉన్న వాళ్ళు నాటుకోడి కర్రీ చేసుకొని చక్కగా రాగి సంగటి కానీ అన్నం కానీ దోశ పూరి దేనిలోకైనా సరే బాగుంటుంది. మరి తినేటప్పుడు చక్కగా జెంట్స్ కానీ అబ్బాయిలకు కానీ భుజం మీద ఒక టవల్ వేసి తినిపించాలి. ఎందుకంటే ఆ అప్పట్లో ఉన్న నాటుకోడి అంటేనే ఒక వేరు కదా, చాలా రుచిగా ఉండేది. నాటుకోడి చాలా వేడి కదా, కాబట్టి ఆ జలుబు అనేది పోతుంది అని చెప్పేసి భుజం మీద ఒక టవల్ వేసుకుని తింటూ ఉంటేనే ఆ జలుబు అనేది కారిపోతుంది. అందుకే టవల్ దగ్గర ఉండాలని చెప్పి టవల్ భుజం మీద వేసేవాళ్ళు అనమాట. అది ఒకప్పటి నాటుకోడి. ఇప్పట్లో దొరికే నాటుకోళ్ళు అనేది చాలా రుచిగా లేకపోయినా అక్కడక్కడ దొరికిన కోళ్ళు అయితే తెచ్చుకొని చక్కగా చేసుకోండి. గసగసాలు అయితే వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. నార్మల్గా తెచ్చుకునే చికెన్ కర్రీకి అయితే మాత్రం గసగసాలు వేయను. ఎప్పుడో ఒకసారి నాటుకోడి కర్రీ కానీ మటన్కి కానీ గసగసాలు వేస్తాను. అప్పుడప్పుడు తింటే మరీ ప్రాబ్లం ఏంటి, ఒకప్పుడు తిన్న వాళ్ళమే కదా. ఇప్పట్లో ఫ్రెంచ్ ఫ్రైస్లు, పిజ్జాలు, బర్గర్లు, బయట ఫుడ్, బిర్యానీలు ఇవన్నీ బయటికి వెళ్ళి తినడం కన్నా మన ఇంట్లో మన చేతులతో ఎంతో రుచిగా చేసుకొని తింటే ఆ రుచి వేరు, ఆ ఆరోగ్యమే వేరు కదా. చూస్తున్నారు కదా, గసగసాలు అయితే తెప్పించాను. కానీ గసగసాలు అనేటివి చాలా తొందరగా పురుగు పడుతూ ఉంటాయి కాబట్టి ఒకసారి ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కిన తర్వాత గసగసాలని సిమ్లోనే పెట్టి వేడి చేసి వేయించుకోండి. చక్కగా స్టోరేజ్ చేసుకుంటే చల్లారిన తర్వాత ఎన్ని రోజులైనా చక్కగా బాగుంటాయి అన్నమాట. ఇలా వేయించిన గసగసాలను చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో పెట్టేసుకుంటే కనుక ఎన్ని రోజులైనా చక్కగా ఉంటాయి అన్నమాట. ఓన్లీ గసగసాలు తెచ్చిన వెంటనే అలాగే పెట్టేసామనుకోండి కొంచెం పురుగు పడతాయి. ఇలా లైట్గా వేయించుకొని సీసాలో పెట్టేసుకొని చక్కగా ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా ఇందాక చూశారు కదా, నేను చికెన్ నాటుకోడి అనమాట. ఇది ఊరి నుంచి తెప్పించిన నాటుకోడి. ఈ నాటుకోడిని ముక్కలు ఏంటంటే బోన్స్ చాలా గట్టిగా ఉంటాయి అనమాట. కడిగేటప్పుడు చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ కడిగే విధానం చూసారు కదా, సాల్ట్ పసుపు వేసి కడిగేసాను. అలాగే ఒక్కొక్క పీస్ తీసి పక్కన వేసుకున్నాను, ఎందుకంటే లాస్ట్లో చిన్న చిన్న ముక్కలు ఏమైనా ఉన్నా కానీ పడేయచ్చు అనమాట. అలా చిన్న చిన్న ముక్కలు మళ్ళీ గ్రేవీలోకి వెళ్ళకుండా ఒక్కొక్క పీస్ తీసుకొని నీట్గా అయితే కడిగేసుకున్నాను. కడిగి పెట్టుకున్న ఈ చికెన్లో వచ్చేసి రాళ్ళ ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అలాగే కొద్దిగా ఆయిల్ అనమాట. ఆయిల్ వేయడం వల్ల చక్కగా చికెన్ ముక్కలకి అనేది ఉప్పు కారం బాగా పడుతుంది. చక్కగా కలపను కూడా ఈజీగా మిక్స్ అవుతాయి అన్నమాట, చక్కగా కలుస్తాయి. అందుకని చెప్పి కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే చేసేటప్పుడు కొద్దిగా ఆయిల్ తగ్గించుకోండి. ఆయిల్ వేసుకుంటే చక్కగా కలుపుకోవచ్చు, చికెన్ ముక్క కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేసి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ పక్కన పెట్టేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీ చేయడం అయితే నేను కుండలో చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి స్టవ్ మీద మన గిన్నెలు మాడకుండా సపోర్ట్ స్టాండ్ అనమాట. ఇది ఉంటే కనుక కొంచెం నేను స్టీల్ గిన్నెలోనే అన్నం చేస్తాను కాబట్టి మాడకుండా కొంచెం సిమ్లో పెట్టుకున్న మాడకుండా ఉంటాయి అనమాట గిన్నెలన్నీ. ఇప్పుడు కుండలో చికెన్ కాబట్టి కుండనైతే మాత్రం ఫస్ట్ నీట్గా కడుక్కోవాలి. చక్కగా బయట కానీ లోపల కానీ మొత్తం తడి ఆరాలన్నమాట. తడి ఆరిన తర్వాత స్టవ్ని చాలా సిమ్లో పెట్టి పెడితే తడి ఆరిపోయిన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో కొన్ని ఆనియన్స్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ కలుపుకోవాలి అంటే కుండలో కాబట్టి చెక్క గరిటెలో వాడితే మంచిదన్నమాట. స్టీల్ వాడకుండా చెక్కయే వాడితేనే చాలా చాలా మంచిది. చక్కగా ఆనియన్స్ వేసి కాసేపు వేయించిన తర్వాత అందులో వచ్చేసి కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, ఇవన్నీ వేసి కాసేపు ఆనియన్స్ని వేయించుకోవాలి. ఆనియన్స్ని నేనైతే కన్నా మరీ బ్రౌన్గా వేయించలేదు, జస్ట్ లైట్గా వేయించేసి అందులోనే మనం నానబెట్టుకున్న నాటుకోడి ముక్కలు నానబెట్టుకున్నాం కదా, సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి వేసి ఆ చికెన్ని అందులో వేసేసి వేయించుకోవాలి. చికెన్ని ఒక రెండు మూడు సార్లుగా చక్కగా బాగా కలిపేసి మూత పెట్టేసేయాలి. సిమ్లోనే ఉందండి స్టవ్. సిమ్లో ఉండగానే ఇంక నేను వాటర్ అనేది ఏం వేయలేదు, ఓన్లీ చికెన్ మాత్రమే ఉడుకుతుంది అనమాట. సిమ్లో పెట్టేస్తే కనుక అంతలోగా మనం చక్కగా వచ్చేసి మిక్సీ గిన్నెలో మసాలా రెడీ చేసుకున్నాం. కుండ అయినా కానీ కుండ మీద స్టీల్గే మూత పెడుతున్నాను, నేను మట్టిది అయితే తీసుకోలేదన్నమాట. ఓన్లీ కుండ ఒకటే తీసుకున్నాను కాబట్టి స్టీల్ మూత పెట్టాను. ఆ చికెన్ వాటర్ లేకుండా సిమ్లోనే ఉడికేలోగా మనం ఒక మిక్సీ గిన్నె తీసుకొని మసాలా రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో అల్లం, వెల్లుల్లి, అలాగే చెక్క, లవంగ, ఇలాచి ఈ మూడు కూడా కంపల్సరీ వేస్తానన్నమాట. అలాగే గసగసాలు, కొబ్బరి, కొద్దిగా ఆనియను, ఇవన్నీ వేసి పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే నాటుకోడి కర్రీ అంటే ఖచ్చితంగా వేస్తాను. నార్మల్ చికెన్ అన్నా కానీ కొబ్బరి వేస్తాను, ఎగ్ కర్రీకి వేస్తాను. పచ్చి కొబ్బరి వాడుకుంటే ఇంకా మంచిది. మిగతా కర్రీస్కైనా కొబ్బరి తింటే చాలా మంచిది. ఓవర్గా ఏది తినకూడదు, అదొక్కటే ఉంటే చాలు మనకి. ఏదైనా సరే తింటే మంచిది, కానీ ఓవర్గా తింటే అనారోగ్యమే అన్నమాట. అది ఫ్రూట్స్ అయినా అంతే, వెజిటబుల్స్ అయినా అంతే, ఏదైనా సరే మితంగా తినాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న పేస్ట్ని తీసుకొని చక్కగా ఆ చికెన్లో వేసేసి బాగా కలిపేసుకొని, అదే మిక్సీలో మిక్సీకి కొంచెం కడుగుతాం కదా, ఆ నీళ్ళు కూడా వేసేసి, అలాగే గ్రేవీకి తగ్గ వాటర్ కూడా వేసేసి మూత పెట్టేసాను అనమాట. బాగా కలిపేసి మూత పెట్టేసాను. నాటుకోడి అనేది ఎప్పుడో ఎవరన్నా మంచి కోడి బాగుందంటేనే తెప్పిస్తాము, లేదంటే లేదు. ఇంకా అలాగే మటన్ అనేది సమ్మర్లోనే తెచ్చుకుంటాము. అప్పుడైనా సరే గసగసాలు అనేది కంపల్సరిగా వేస్తానన్నమాట. ఇక్కడ పచ్చిమిర్చి చూస్తున్నారు కదా, లాస్ట్లో దించే ముందు ఈ పచ్చిమిర్చి వేస్తానన్నమాట. ఎందుకంటే కారం అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది. కానీ ఇంకొంచెం కావాలి, స్పైసీ కావాలి అనుకునే వాళ్ళకి, ఇంట్లో పిల్లలు ఉన్నారు ఆ స్పైసీ చాలు. కానీ పెద్దవాళ్ళకి కొంచెం స్పైసీ కావాలి అనుకున్న వాళ్ళకి ఈ విధంగా పచ్చిమిర్చి కట్ చేసుకొని లాస్ట్లో ఒక టెన్ మినిట్స్ ముందు మనం స్టవ్ ఆపేస్తాం అనగా అప్పుడు ఈ పచ్చిమిర్చి వేస్తే ఆ పచ్చిమిర్చి కూడా మనం తినచ్చు అనమాట. చాలా బాగుంటుంది. కొంచెం లైట్గా స్పైసీ వస్తుంది, మనం తినచ్చు అనమాట. పిల్లల కోసం కర్రీలో కొంచెం కారం అనేది తగ్గిస్తాం కాబట్టి మనం అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కుండలో చేస్తున్నాను కాబట్టి చికెన్ని అప్పుడప్పుడు మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే గే కుండ అనేది అడుగంటకుండా ఉంటుంది. అలాగే ముక్క కూడా చక్కగా కలుపుతూ ఉంటే కనుక చక్కగా ముక్క కూడా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు టెన్ మినిట్స్ ముందు ఇంకా స్టవ్ ఆపేస్తాను అనగా కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి వేసాను. మాకైతే పచ్చిమిర్చి చాలా ఇష్టం అనమాట. ఇలా ఎంతమంది వేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ అయితే ఆపేసానండి. ఇంతకీ మేము ఈ నాటుకోడి కర్రీ దేంట్లో తింటున్నామో తెలుసా? చూస్తున్నారు కదా, దోశ. దోశలేకైతే చాలా చాలా బాగుంటుంది. దోశ పూరీలకైతే చాలా ఫేవరెట్ అనమాట. నాకు కానీ మా అబ్బాయికి కూడా దోశ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. నాటుకోడి కర్రీలోకి ఇద్దరికి పిల్లలకైతే కనుక ఒక ప్లేట్లో దోశ వేసి నాటుకోడి కర్రీ వేసాను. అసలు ఒకప్పుడైతే కనుక నాటుకోడి కర్రీ చేస్తూ ఉంటే కనుక అదొక పది ఇండ్లకి వెళ్ళిపోయేదండి స్మెల్, అంత బాగుండేది. ఇప్పుడు ఎంత లేదు అయినా అసలు బయట ఎక్కడైనా తీసుకొస్తే అసలు రావట్లేదు. ఇదైతే ఓకే బాగుందండి, మాకైతే టేస్ట్ అయితే నచ్చిందనమాట ఈ నాటుకోడి అయితే కనుక. ఎందుకంటే కొన్ని అయితే అసలు ఓన్లీ అసలు నార్మల్ చికెన్ కన్నా ఘోరంగా ఉంటున్నాయి కొన్ని షాపులలో తీసుకొస్తుంటే. మా అబ్బాయి అడుగుతున్నానని చెప్పి వేరే చోటు నుంచి తీసుకొచ్చారనమాట వాళ్ళ నాన్న అయితే కనుక. అందుకని చెప్పి స్పెషల్గా రైస్లోకి పెట్టాను నాటుకోడి కర్రీ, దోశలోకి పెట్టాను, పూరీలోకి పెట్టాను. ఎందుకంటే నాటుకోడి కర్రీ అస్తమాను తెచ్చుకోం కాబట్టి తెచ్చుకున్నప్పుడే అన్నింట్లోనూ తినాలి అని చెప్పేసి అన్ని రకాల టేస్ట్లు చూపించేశాను మా అబ్బాయికి అయితే కనుక. ఇలా మీరు ఎంతమంది చేస్తారో చెప్పండి.
ఇంకా ప్లెయిన్ పులావు, అలాగే రాగి సంగటి, ఆ రెండు చేయలేదు. ఓన్లీ దోశ, పూరి అన్నంలోకి అయితే పెట్టాను అనమాట. మా అబ్బాయికి మూడింట్లో కన్నా ఫస్ట్ దోశ తర్వాత పూరి అన్నాడు. టేస్ట్ బాగా నచ్చడం అయితే మాత్రం. మా చిన్నప్పుడు నాటుకోడి అంటే కోడిని కోసేటప్పుడు అందులో లివర్ కోసం పిల్లలందరూ వెయిట్ చేసేవాళ్ళు. వాళ్ళు పెద్దలు కూడా చక్కగా నాటుకోడి కట్ చేయగానే లివర్ చక్క ఫస్ట్ లివర్ని కాల్చి పిల్లలకి ఇచ్చేవాళ్ళు అనమాట. లివర్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడున్న చికెన్ లివర్స్ కాదండి, ఒకప్పుడు ఊర్లో ఉన్న నాటుకోడి లివర్ అంటే చాలా మంచిది కూడా కాబట్టి ఇప్పుడున్న లివర్ల కంటే ఇంజక్షన్లు ఇస్తున్నారు కాబట్టి ఎక్కువ తినకపోవడమే మంచిది. ఒకప్పుడు మేము అలా తినేవాళ్ళం అనమాట. నాటుకోడి లివర్ కాల్చినకే ఒక కడ్డీ ఉండేదన్నమాట. ఇప్పుడు వాటిని బార్బీక్యూ స్టిక్స్ లాగా వస్తున్నాయి కదా, అది కాల్చడానికి, మామూలు నార్మల్ చికెన్ కూడా చక్కగా కాల్చుకొని తినడానికి. అప్పుడు పల్లెల్లో ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఒక కడ్డీ పెద్దది ఉండేదన్నమాట. దానికి లివర్ని గుచ్చి కాల్చి ఇచ్చేవాళ్ళు అనమాట. అంతేకాకుండా ఈ నాటుకోడికి స్కిన్ ఉంటుంది కాబట్టి చాలా చాలా ఇష్టం అండి. ఎంతమంది స్కిన్ అంటే ఇష్టపడతారో కూడా చెప్పండి. ఇప్పుడైతే అసలు స్కిన్లెస్ తెచ్చేసుకుంటాము, మంచిది కాదు, వెయిట్ పెరిగిపోతారు అని చెప్పి. కానీ ఒకప్పుడైతే మాత్రం విత్ స్కిన్ తింటేనే, విత్ స్కిన్ వేస్తేనే కర్రీ చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఫస్ట్ దోశలో తిన్నాం, ఇప్పుడు పూరీలో అనమాట. చాలా చాలా బాగుంటుందండి. స్కిన్ అంటే ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కూడా చెప్పండి. నాటుకోడి కర్రీ గురించి చెప్పాలంటే ఇంకా చాలా చాలా చెప్పచ్చండి. నాకైతే నాటుకోడి అంటూనే చాలా చాలా విషయాలు గుర్తుకొస్తాయి అన్నమాట. ఇంతకీ నేను చేసిన ఈ నాటుకోడి కర్రీ ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే please like, share and subscribe. Thank you all. V H R at the rate of Telugu vlogs.